రాజకీయాలలో ఎవరి కుట్రలు, ఎవరి అవసరాలు వారికి ఉంటాయి. అవసరాన్ని బట్టి కుట్రలు కానీ, పొత్తులు కానీ, రాజకీయాలు కానీ మారిపోతూ ఉంటాయి. ఒక రాజకీయ పార్టీతో ఈరోజు పొత్తు ఉండొచ్చు, అదే రాజకీయ పార్టీతో రేపు పొత్తు ఉండకపోవచ్చు. సాధారణంగా మనలాంటి మామూలు మనుషులకే మిత్రత్వాలు కానీ శత్రుత్వాలు కానీ స్థిరంగా ఉంటాయి. ఎవరితో ఉన్నా స్నేహం చేస్తే జీవితాంతం వారితో స్నేహం చేస్తాము, లేదా ఎవరితో ఉన్నా శత్రుత్వం ఏర్పడితే చాలా కాలం పాటు వారితో శత్రుత్వాన్ని పెంచుకుంటాము. కానీ ఇలాంటి నిజాయితీ రాజకీయ నాయకుల్లో ఉండదు. రాజకీయాల్లో ఎప్పుడూ కూడా శాశ్వత మిత్రత్వము కానీ శాశ్వత శత్రుత్వము కానీ ఉండదు. వీడియోలోకి పోయే ముందు ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ముందుగా బీజేపీ పార్టీని తీసుకుందాం. మన రాష్ట్రంలో ఒకప్పుడు బీజేపీ పార్టీ తన అవసరార్థము వైఎస్ఆర్ పార్టీతో అవగాహన కుదుర్చుకుంది. ఎందుకంటే అప్పుడు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉంది. ఆ పార్టీకి సంబంధించిన ఎంపీల అవసరము బీజేపీకి పార్టీకి ఉండింది. అందుకే ఎన్ని కుంభకోణాలు చేసినా ఆ పార్టీ మీద, ఆ పార్టీ అధినేత మీద నో ఈడీ కేసులు, నో సిబిఐ కేసులు. అసలు ఇప్పటి వరకు వైఎస్ జగన్ మీద ఉన్న కేసులు న్యాయస్థానాలలోనే విచారణకు రాలేదు. ఇప్పుడు పరిస్థితి మారింది, పొత్తు కూడా మారింది. బీజేపీ పార్టీ కూటమితో అధికారాన్ని పంచుకొని రాష్ట్రంలో అధికారంలో భాగస్వామిగా ఉంది. ఇక టీడీపీ రాజకీయమే వేరు. ఒకప్పుడు బీజేపీ పార్టీని తిట్టిన నోటితోనే నేడు ప్రధానమంత్రి నరేంద్ర గారి మీద పొగడ్తల మీద పొగడ్తలు. ఇక ఒకవైపేమో జనసేన పార్టీతో పొత్తు మద్దతు, మరోవైపు వైఎస్ఆర్ పార్టీ మీద దుమ్మెత్తిపోయడం. అంతకన్నా విచిత్రమైన విషయం ఏమి అంటే, వైఎస్ఆర్ పార్టీకే చెందిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో లోపాయకారి ఒప్పందాలు, అవగాహనలు, అవసరార్థ రాజకీయాలు. దీనికి మంచి ఉదాహరణ ఈ మధ్యనే బయటపడిన మొలకల చెరువులో అక్రమ లిక్కర్ తయారీ కేసు.
ఈ అక్రమ లిక్కర్ తయారీ కేసులో ప్రధాన నిందితుడైన జయచంద్రారెడ్డి ఇప్పటికీ కూడా పెద్దిరెడ్డి ప్రధాన అనుచరుడే. మరి ఈ విషయము తెలిసి కూడా ఎన్నికలకు ముందు టీడీపీ పార్టీ అతనిని పార్టీలో చేర్చుకొని తంబళ్ళపల్లె నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పార్టీ టికెట్ను కేటాయించింది. మరి ఇప్పుడు అక్రమ లిక్కర్ తయారీ కేసులో ఉన్న ఈ జయచంద్రారెడ్డి టీడీపీ మనిషా, వైఎస్ఆర్ పార్టీ మనిషా? ఇప్పుడు అతను టీడీపీ మనిషి అని ఫైల్ ఫోటోలు సాక్షి పత్రికలో మనకి ప్రత్యక్షమవుతాయి. లేదు, అతను వైఎస్ఆర్ పార్టీ మనిషి అని ఈనాడులోను ఆంధ్రజ్యోతిలో ఫైల్ ఫోటోలు గోచరిస్తాయి. ఈ జయచంద్రారెడ్డి అనే వ్యక్తి టీడీపీ నాయకులతో ఉన్న ఫోటోలు సాక్షి పత్రికలో కనిపిస్తాయి. వైఎస్ఆర్ నాయకులతో ఉన్న ఫోటోలు ఈనాడు దినపత్రికలో కనిపిస్తాయి. మరి టీడీపీ మనిషా, వైఎస్ఆర్ పార్టీ మనిషా? మరి ఈ అక్రమ లిక్కర్ తయారీ కేసులో ఇన్వాల్వ్ అయిన పార్టీలు ఏవి? టీడీపీ పార్టీనా లేక వైఎస్ఆర్ పార్టీనా? మరి ఇవేవీ కాకపోతే ఈ అక్రమ లిక్కర్ తయారీ కేసులో ఈ రెండు పార్టీల హస్తం ఉందా? అంటే ఈ రెండు పార్టీలు లోపాయికారిగా అక్రమ లిక్కర్ని తయారు చేస్తున్నాయా? ఏది ఏమైనా టీడీపీ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ ఈ రెండు పార్టీలు ప్రస్తుతం రాష్ట్రంలో బలమైన రాజకీయ పార్టీలుగా ఉన్నాయి. మరి ఈ రెండు పార్టీల మధ్యన ఉన్న మూడో పార్టీ అయిన జనసేన పార్టీ యొక్క భవితవ్యం ఏమిటి? జనసేన పార్టీ యొక్క భవిష్యత్తు ఎటువైపు? జనసేన పార్టీ స్వయంగా ఎదగకపోతే మునుముందు ఆ పార్టీకి భవిష్యత్తు ఉండదు. ఎప్పుడూ ఒకరి పల్లకి మోయడం కాదు, స్వయంగా గ్రామ స్థాయి నుంచి జనసేన పార్టీ ఎదగాలి, తన క్యాడర్ను పెంచుకోవాలి. కమ్మపక్షమో రెడ్ల పక్షమో తను చేరడం కాదు కావలసింది. ఈ రెండు పార్టీలను తన కాళ్ళ దగ్గరకే రప్పించుకునే స్టేజ్కి జనసేన పార్టీ ఎదగాలి. అప్పుడే జనసేన పార్టీకి విలువ, గౌరవం.
ఏ వ్యక్తికైనా లేదా ఏ పార్టీకైనా, ఇక్కడ వ్యక్తులు కావచ్చు లేదా పార్టీలు కావచ్చు, ఒకరి పంచన చేరితే ఎప్పటికీ కూడా వారికి విలువ ఉండదు, గౌరవం ఉండదు, ఆత్మ గౌరవాన్ని కూడా కోల్పోవాల్సి వస్తుంది. ఎప్పటికీ కూడా స్వయం శక్తితో ఎదిగితేనే వారి ఆత్మ గౌరవము నిలబడుతుంది, సమాజంలో వారి విలువ గౌరవం కూడా పెరుగుతుంది. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.